అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి ys Jaganmohan Reddy గారు రాజ్యాంగాన్ని, రాజకీయ నైతిక విలువల్ని కాలరాస్తున్నారన్నది అర్థమవుతోందండి. ఎందుకంటే తన సొంత పార్టీలో ఉన్న నరసాపురం లోక్సభ సభ్యులు రఘురామకృష్ణరాజు గారి మీద ఆయన తొలి నుంచి చేస్తున్న కక్షపూరిత చర్యలే ఇందుకు సాక్ష్యం. ఆ పార్టీలో జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాలని ఎత్తి చూపినందుకు ఆయన మీద కక్ష కట్టారు. రాజ్యాంగబద్ధంగా వ్యవహరించమని అడిగినందుకు కక్ష కట్టారు. తన పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇసుక దోపిడీ చేస్తున్నారు, ఇళ్ల స్థలాల్లో ప్రజల్ని మోసం చేస్తున్నారు, ఏడుకొండల వాడి ఆస్తులు అమ్మ చూస్తున్నారు, ఇవన్నీ తప్పు అని చెప్పినందుకు ఆయన మీద కక్ష కట్టారు. చాలా ఇబ్బందులు పెట్టారు. అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఆయన క్రిస్టియన్ చర్చిల కోసం ప్రభుత్వం సొమ్ము ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధం. ఏ మతానికి, క్రిస్టియన్స్కే కాదు, హిందువులకు కూడా ఇవ్వకూడదు, ముస్లిమ్స్కి ఎవరికి కూడా మత సంస్థల్ని ప్రభుత్వ సొమ్ముతో ప్రోత్సహించకూడదు. అంటే మనది లౌకిక రాజ్యాంగం, లౌకిక దేశం. ఇక్కడ అన్ని మతాలు, అన్ని కులాలు సమదృష్టితో చూడబడాలి అన్న విషయాన్ని చెప్పినందుకు ఆయన దిష్టి బొమ్మలు కాల్పించడం, ఆయన ఏదో క్రిస్టియన్లకి వ్యతిరేకిగా, ద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నాలు చేయడం, అందుకు తన పత్రికల్లో వార్తలు రాసుకోవడం, తన మనుషుల దగ్గర ధర్నాలు చేయించడము లేదా విమర్శలు చేయించడం ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చీపుగా వ్యవహరిస్తున్నారా అంటే చౌకబారు విధానాల్ని పాటిస్తున్నారు. ఎక్కడో గ్రామ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఇలాంటి చౌకబారు ఎత్తుగడలు వ్యవహారాలు జరగవండి. అది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు సత్తా ఉంటే రఘురామకృష్ణరాజు గారిని మీ పార్టీని సస్పెండ్ చేయండి. ఎందుకు భయపడుతున్నారు మీరు? ఒక మనిషి తగ్గితే మీకేమైనా అవుతుందా? కాదు. అతను సస్పెండ్ చేస్తే ఆయన మరింత రెచ్చిపోతాడనో, లేకపోతే బీజేపీలో చేరి కేంద్ర మంత్రి అవుతాడనో, లేకపోతే ఇంకొక పార్టీలో చేరతారనో భయపడి మీరు ఆయన వివిధ రకాలుగా అడ్డదారుల్లో ఏదో విధంగా కక్ష సాధించాలని చూస్తున్నారు. ఇది రాజకీయ పరిణతి చెందిన వాళ్ళు చేసే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మొదట ఏమన్నారు? పార్టీలు మారడాన్ని నేను సహించను, ఎవరైనా పార్టీ మారిన పార్టీలోకి రావాలనుకుంటే పదవులకి రాజీనామా చేయాలి, ఇది నా నైతిక నిబద్ధత అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను పక్కన పెట్టుకుని వాళ్ళ కొడుకులకు మీ పార్టీ కండువాలు కప్పడం ఎంత సిగ్గు చేయడండి. ఇది నైతిక నిబద్ధత. నీకు సత్తా ఉంటే వాళ్ళ దగ్గర రాజీనామా చేయించి మీ పార్టీలో చేర్చుకోండి, గెలిపించండి. మరింత సత్తా ఉంటే రఘురామకృష్ణరాజు గారిని పార్టీని సస్పెండ్ చేయండి. అంతేగాని ఈ అడ్డుగోలు వ్యవహారాలు, కులాల్ని మతాల్ని రెచ్చగొట్టడం ఇదే పనా మీకు? ఈ రాజ్యాంగం ఇచ్చిన స్ఫూర్తిని విస్మరించి రాష్ట్రంలో కుల మత విద్వేషాలు రెచ్చగొట్టి అవినీతి పరుల్ని చుట్టూ పెట్టుకొని అక్రమ సంపాదనలతో దోచుకుని దాచుకోవడమే మీ ప్రవృత్తి అయితే జనం క్షమించరు, మిమ్మల్ని సహించరు. రాబోయే స్థానిక ఎన్నికలు లేదా తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో మీకు తగ్గిన గుణపాఠం చెప్తారని గుర్తిస్తే మంచిది.